హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి recipe tasty tasty prawns curry. ఇది ఎలా చేయాలో చూసేయాలంటే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇందులో నేను గరం మసాలా దినుసులు వేసుకొని జీరా అండ్ చెక్క ఇవన్నీ లవంగిలు అన్నీ వేసుకుంటున్నాను. ఇందులో త్రీ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండండి. కలిపేటప్పుడు ఇందులో నేను టూ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. మీకు సరిపడేంత కూడా మీరు వేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇది కలుపుతూ ఉండండి. బాగా ఫ్రై అవుతాయి. బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇందులో నేను నీట్గా శుభ్రంగా చే పెట్టుకున్న నేను రొయ్యలు కూడా వేసుకుంటున్నాను. ఇది శుభ్రంగా మొత్తం కలిసేలాగా ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఉండండి. ఇది మనం కలిపిన తర్వాత మూత పెట్టేసుకుంటాం. దాని దీంట్లో ఉన్న రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది మాత్రం మొత్తం కలిసేలాగా కలపండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవచ్చు. బాగా ఉడికిన తర్వాత ఇందులో మూత తీసి చూసుకుంటే చూసారా, నేను చెప్పినట్టే వాటర్ కూడా పైకి వస్తుంది. మళ్ళీ ఇదంతా కలుపుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టేసుకోండి. మూత తీసి చూసాక చూసారా, ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయింది. మొత్తం దగ్గర నీట్గా దగ్గర పడిపోయింది. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే కొంచెం మనకి గ్రేవీ వస్తుంది కర్రీలో, గ్రేవీ రైస్లో కలుపుకోవడానికి. నేనైతే బిర్యానీలోకి చేశాను, దేంట్లో కన్నా ట్రై చేసుకోవచ్చు. మొత్తం కలిసిన దాకా మనం మొత్తం చూసారా, టమాటా కూడా వాటర్ లేకుండా దగ్గర పడిపోయింది. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టూ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోండి. నాకు కొంచెం వీడియో తీయడం వల్ల కలపడానికి ఈజీగా లేదు. చూసారా, మొత్తం దగ్గర పడిపోయింది. కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇది ఉడికిపోయిన తర్వాత కొంచెం ఇందులో వాటర్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. చూసారా, దగ్గర పడిపోయింది చక్కగా. Tasty tasty prawns curry ready అయిపోయింది. మనం టమాటా జ్యూస్ వేసుకోవడం వల్ల ఇందు గ్రేవీ కూడా వచ్చింది. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. టేస్టీ టేస్టీ ప్రాన్స్ కర్రీ చూసారా ఎంత యమ్మీగా కనిపిస్తుందో, చూడాలంటే నోరు ఊరేస్తుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాను కదండి, ప్రాన్స్ కర్రీ నేను బిర్యానీలో కానీ చేశాను. నేను ప్రాన్స్ బిర్యానీ కూడా చేశాను. మీరు చూసేయాలంటే నా ఫ్రీ నా ఛానల్లోకి వెళ్ళండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye friends.